హాయ్ అండి, welcome to STV. Indiramma ఇండ్లకు సంబంధించి వీడియోలో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పేసి వీడియోలోకి అయితే వచ్చాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైతే ఫస్ట్ టైం చేస్తారో ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ అలాగే సపోర్ట్ చేయండి. ఇక ఇందిరమ్మ గురించి మాట్లాడుకున్నట్లయితే చాలామంది ఈ గ్రేటర్ హైదరాబాద్లో ఎల్ వన్ ఎల్ టూకు సంబంధించి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. అందులో ముఖ్యంగా అయితే ఎల్ టూలో ఉన్న వాళ్ళైతే ఈ డబుల్ బెడ్రూమ్ కోసం అయితే విపరీతంగా ఆందోళన అయితే చెందుతున్నారు అని చెప్పేసి మనం అయితే అనుకోవచ్చు. ఎందుకంటే చాలా రోజుల నుంచి లీస్ట్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, మాకు ఎప్పుడు డబుల్ బెడ్రూమ్ పంపిణీ చేస్తారని చెప్పి ఎదురు చూస్తున్నారు. అయితే దీనికి సంబంధించి మనకు ఒక ఈరోజు అయితే జస్ట్ ఇంతకుముందు ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఆల్రెడీ గ్రేటర్ హైదరాబాద్ ఏదైతే జిహెచ్ఎంసీ కాన్స్టిట్యున్సీ దాదాపు తొమ్మిది కాన్స్టిట్యున్సీలు ఏవైతే ఉన్నాయో ఇందులో ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఎవరైతే ఎల్ వన్ ఎల్ టూలో ఉన్నారో వీరికి రీవెరిఫికేషన్ చేసే ఒక ఛాన్స్ అయితే ఉందండి. ఎందుకంటే తెలంగాణ వ్యాప్తంగా ఇప్పుడు మనం చూసుకుంటే దాదాపు అన్ని ఏరియాలలో ఈ రీసర్వే అయితే జరుగుతుంది. అయితే లీస్ట్ వన్ లీస్ట్ టూ రెండు రిలీజ్ చేసినాక కూడా మళ్ళొకసారి లబ్ధిదారుల ఇంటికైతే వెళ్తున్నారు. వెళ్ళి వాళ్ళ స్థితిగతులు కూడా తెలుసుకొని వాళ్ళ ఒక ప్రొఫార్మా అయితే రెడీ చేస్తున్నారు. అంటే ఎవరికి ఏ పొజిషన్లో ఉంది ఇల్లు, ఎవరికి లేదు, ఎవరు రెంట్ పూర్తి వివరాలు అనేది వాళ్ళు చేసుకోవడం అయితే జరుగుతుంది. అయితే దీని తర్వాత మనం చూసుకుంటే ఆల్రెడీ ఉప్పల్ సైడ్ ఈ రీవెరిఫికేషన్ కూడా స్టార్ట్ అయిందని చెప్పేసి మనకు సబ్స్క్రైబర్ కూడా కామెంట్ అయితే చేశారు. ఈరోజు నేను కూడా చూశాను. మనకు ఏదైతే చెంగిచెర్ల ఉందో చెంగిచెర్ల ఏరియాలో ఆల్రెడీ వాళ్ళకు రీసర్వే కూడా స్టార్ట్ చేశారని చెప్పేసి మనకైతే సమాచారం కూడా వచ్చింది. నేను కూడా కనుక్కున్నాను, ఎందుకంటే వాళ్ళు ఎలా పెట్టారు అని చెప్పేసి డౌట్తో కూడా కనుక్కోవడం జరిగింది. మీ ఏరియాలో కూడా మళ్ళీ రీసర్వే జరుగుతుందని చెప్పేసి మనకైతే సమాచారం. ఎందుకంటే already list one list two ready చాలా రోజుల క్రితమే రెడీ అయిపోయిందని చెప్పి మనం అయితే చూపెట్టడం కూడా జరిగింది. అయితే ఈ లిస్టులు వచ్చేసి ఇప్పుడు కలెక్టర్ ఆధ్వర్యంలో అయితే ఉన్నాయి. ఇవి ఇన్ఛార్జ్ మంత్రి ఆమోదం తెలుపగానే కలెక్టర్ గారు దీన్ని క్లియరెన్స్ చేసి మళ్ళీ ఒకసారి దీనికి ఒక టీం ఏర్పాటు చేసి మళ్ళీ అందరికీ పంపించి ఒక్కొక్క రెండు వందల మందికి ఒక గెజిటెడ్ ఆఫీసర్ని పెట్టి ఈ మళ్ళీ గ్రేటర్ హైదరాబాద్ మొత్తం తొమ్మిది కాన్స్టిట్యున్సీలకు సంబంధించి ఒక రీవెరిఫికేషన్ అనేది చేస్తారంట. అయినా అందులో ఎవరన్నా అనర్హులు ఉంటే వారిని ఏరివేసిన తర్వాతనే మనకు లీస్ట్ అయితే రిలీజ్ అవుతుందని చెప్పి సమాచారం. మరొకటి ఏంటంటే మనకు పదో తారీఖు కూడా లీస్ట్ రిలీజ్ అవుతుందని చెప్పేసి సమాచారం. దానికి సంబంధించి మార్నింగ్ కూడా వీడియో చేశాను. చూద్దాం మరి దీనికి సంబంధించి ఎలాంటి ముందు ప్రభుత్వం ముందుకెళ్తుందని అయితే మనం చూడాలి. ఎందుకంటే మనం గతం నుంచే చెప్తున్నాం, ప్రభుత్వం ఎప్పుడు ఒకలా నిర్ణయం అయితే తీసుకోవట్లేదు. ఎందుకంటే ప్రభుత్వం ఎట్లా అంటే ఏ ఒక్క అనర్హుడికి ఇల్లు అనేది రాకూడదు అనే ఉద్దేశంతో కులగణన సమ ద్వారా అలాగే ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి ఎవరైతే అప్లికేషన్ అన్ని విధాలుగా ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి మొత్తం సర్వే అయితే నిర్వహిస్తుంది. ఈ సర్వే అయిపోయిన తర్వాతనే అర్హులకు ఇల్లు అయితే కేటాయించాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కాబట్టి చూడాలి మరి ఇది. ఎందుకంటే ఆల్రెడీ ఈ విలేజ్లలో అయితే ఈ రీసర్వే కూడా దాదాపు కంప్లీట్ అయిందని చెప్పి అనుకోవచ్చు. విలేజ్లో కూడా మేజర్ సిటీస్ ఏవైతే ఉన్నాయో అవి అయితే పక్కకు పెట్టారు. ఓన్లీ ఈ గ్రామాలు మండలాల వారిగా మాత్రమే ఈ రీవెరిఫికేషన్ ప్రక్రియ అయితే జరుగుతుంది. మన గ్రేటర్లో కూడా రాబోయే రోజుల్లో ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మళ్ళీ సర్వే అయితే జరుగుతుందని చెప్పేసి మనకైతే జిహెచ్ఎంసీలో ఒక ఆఫీసర్ గారు అయితే చెప్పడం జరిగింది. చూద్దాం మరి దీని గురించి రీవెరిఫికేషన్ ఉంటుందా ఉండదా, ఉండకపోతే అయితే సంతోషం, ఎందుకంటే చాలామంది ఎల్ వన్ ఎల్ టూలో ఉన్నారు, మళ్ళీ వాళ్ళ పేర్లు రావేమో అని చెప్పేసి చాలామంది ఆందోళన చెందుతున్నారు. కాబట్టి వీళ్ళ వరకు లీస్ట్ అయితే రావాలని చెప్పి మనమైతే కోరుకుందాం. దీనికి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ మరొక వీడియో చేస్తాం. Thank for watching S T V.